హాయ్ అండి, ఈరోజు వీడియోలో mushroom paneer masala curry తయారు చేస్తున్నాను. దానికోసం ముందుగా గ్రేవీ ప్రిపేర్ చేయాలి. 10 జీడి పలుకులు, అలాగే ఒక చెక్క, 2 లవంగాలు, ఒక యాలక, కొంచెం జీలకర్ర, 2 టమాటాలు, ఇవన్నీ కలిపి పేస్ట్ చేసి పక్కన పెట్టాను. అలాగే 2 ఉల్లిపాయలండి, అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని అలాగే మష్రూమ్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ అయితే నేను ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్తో తయారు చేశాను పన్నీరు. ఇప్పుడు ఒక వాటర్లో ఉప్పేసి ఈ మష్రూమ్ ముక్కలను కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసి కడుక్కోవాలి. ఈ మష్రూమ్ని మనకు నచ్చినట్టు కట్ చేసుకోవచ్చండి, పెద్దగా చిన్నగా ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఒక మష్రూమ్ని 4 ముక్కలు చేస్తున్నాను. అదే చిన్నదైతే 2 చేసి సాల్ట్ వాటర్లో వేసి బాగా కడగాలి. పన్నీర్ కూడా చూసారా, అంతంత ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టాను. ఇప్పుడు కర్రీకి బాండి పెట్టి ఆయిల్ పోసి ముందుగా పన్నీర్ని దోరగా ఫ్రై చేసుకోవాలండి. అలా పచ్చి ముక్కలు కూడా వేసుకుంటారు, నాకైతే అలా పచ్చి ముక్కలు వేయటం ఇష్టం ఉండదు. అందుకని పన్నీర్ని కొంచెం దోరగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు. చూసారుగా, ఆ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసి తర్వాత మష్రూమ్ను కూడా ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్ని ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే మన గ్రేవీలో వేసి ఉడికించేసుకోవచ్చు అండి. నేనైతే కొంచెం ఫ్రై చేస్తున్నాను మష్రూమ్ను కూడా. ఈ mushroom paneer ఫ్రై చేసేటప్పుడు మీ ఇష్టం అండి, ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే బటర్ వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసాను. ఈ మష్రూమ్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మరీ హైలో పెట్టకుండా సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న మష్రూమ్స్ని పక్కకు తీసేసుకుని మరలా కొంచెం ఆయిల్ పోసి బిర్యానీ ఆకేసాను. ఈ ప్లేస్లో మనం జీలకర్ర కూడా వేసుకోవచ్చు. నేనైతే పేస్ట్లో వేసి చేసేసాను కాబట్టి ఇక్కడ జీలకర్ర అయితే వేయట్లేదు. ఉల్లిపాయలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలండి సిమ్లో. ఈ ఉల్లిపాయలు ఫ్రై అవటం కోసం కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక హాఫ్ స్పూన్ వేస్తే సరిపోద్ది. అలాగే పసుపు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా ఫ్రై అయిపోయిన తర్వాత చేసి పెట్టుకున్న పేస్ట్ ఇప్పుడు ఇందులో వేసేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నూనెలో మగ్గించుకోవాలి. ఇది మగ్గుతూ ఉండగా మన టేస్ట్కి తగ్గట్టు కారం నేనైతే 2 స్పూన్లు వేసాను. ఈ కారం ఇవన్నీ కలిపి బాగా మగ్గించి దగ్గర పడే వరకు మగ్గించుకుని అప్పుడు వాటర్ పోసుకోవాలి. కర్రీలో వాటర్ పోసి ఉడికించాలండి. మరీ ఎక్కువగా ఏం పోయిన అవసరం లేదు. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆ నీళ్ళన్నీ బాగా మరుగుతూ ఉండగా గ్రేవీ ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలండి మన టేస్ట్కి తగ్గట్టుగా వేసి, మనం ఫ్రై చేసుకున్న mushroom paneer ముక్కలు కూడా వేసి ఉడికించుకోవాలి. ఇది ఉడుకుతూ ఉండగా వేసిన తర్వాత కొంచెం కసూరి మేతి కూడా వేసి మూత పెట్టి మళ్ళీ కొంచెంసేపు ఉడికించాలి. కర్రీ ఉడికిపోతుంది అనుకున్నప్పుడు కొత్తిమీర వేసుకోవాలండి. ఇది మీ ఆప్షన్, ముందైనా వేసుకోవచ్చు లేదా లాస్ట్ ఆపేసే ముందైనా వేసుకోవచ్చు. నేనైతే మధ్యలోనే వేస్తాను, ఉడికితే కర్రీలో బాగుంటుంది కొత్తిమీర. అలాగే బటర్ వేసి కలిపి మరలా మూత పెట్టి కొంచెంసేపు ఉడికిస్తే కర్రీ రెడీ అయిపోద్దండి. చివరిగా కరివేపాకు కూడా వేసి మూత పెట్టుకోవాలి. కరివేపాకు ఈ టైంలో వేస్తే ఆ ఫ్లేవర్ కర్రీకి పట్టి చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి గ్రేవీ ఎలా కావాలి, పలచగా కావాలా లేదంటే చిక్కగా కావాలా చూసుకుని కర్రీ అయితే ఆఫ్ చేసేసుకోవటమే స్టవ్. ఆ నూనె అంతా పైకి తేలితే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి.
చూసారుగా, కర్రీ రెడీ అయిపోయింది. Paneer mushroom masala curry. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.